ఓబుళాపురం మైన్స్లో 10 మంది అరెస్ట్. డి హీరేహల్ మండలంలోని ఓబులాపురం మైన్స్ వద్ద సిబిఐ సీజ్ చేసిన వాహనాలను గ్యాస్ కట్టర్ల సహాయంతో కట్ చేస్తున్న 10 మందిని పోలీసులు అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే బళ్ళారికి చెందిన ఖలీద్, తౌసీఫ్, ఉలిగప్ప, రియాజ్ అహ్మద్, మహమ్మద్ బషీర్, రేణుకప్ప, ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఆసిఫ్ ఖాన్, అమన్ రవూఫ్ ఖాన్, సిద్ధాపురం గ్రామానికి చెందిన భాస్కర్లు కలిసి ఓఎంసీ నందు గల జేసీబీ, హిటాచీలను కట్ చేస్తున్నారన్న సమాచారం మేరకు Rayadurgam circle CI Venkataramana, D Hirehal SI సిబ్బందితో కలిసి వారిని పట్టుకుని 17 గ్యాస్ సిలిండర్లు, ఒక బొలేరో వాహనం, 2 మోటార్ సైకిళ్లు, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని 10 మంది ముద్దాయిలను అరెస్ట్ చేసి ఈరోజు రాయదుర్గం కోర్టు నందు హాజరుపరిచారు. వీరికి కోర్టు 15 రోజులు రిమాండ్ విధించడంతో వారిని అనంతపురం జిల్లా జైలుకు పోలీసులు తరలించారు. వాటి విలువ 13,48,000 ఉంటుందని పోలీసులు వెల్లడించారు. ఎవరైనా ఇలాంటి నేరాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు.